Hello hi friends, ఇవాళ మనం వచ్చేసి టమాటా చెట్లు అయితే వేయాలనుకుంటున్నాం సమ్మర్లో. వచ్చేసి మనం ఇగో పెండ అయితే పోస్తున్నాం మనం. అలాగే మన వీడియోలు అయితే అందరూ చూస్తారు కానీ మన వీడియోని అయితే లైక్ చేయట్లేదు. ఎందుకంటే మన వీడియో అయితే లైక్ చేస్తే ఇంకా వేరే రైతు తోటి రైతులకైతే మన వీడియో అయితే రికమెండేషన్ అవుతుంది. మన వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే మనం పెండ పోసేది ఎలానో చూస్తాం పదండి వీడియోను. ఇది వచ్చేసి మనకి ఏడు గుంటల స్థలం. ఇది ఏడు గుంటల స్థలంలో చామంతి చెట్లు అయితే మంచిగా క్రాప్ వచ్చినాయి. క్రామం చామంతి అయిపోయినాక వచ్చేసి మనం అయితే ఎరువు పోస్తున్నాం. ఏ మనం ఏడు గుంటలకు వచ్చేసి ఒక ట్రాక్టర్ పెండ పోసినాం. అలాగే మనం కోడరు కూడా తీసుకున్నాం. చూస్తారు కదా ఎంత ఎంత అయితే చిక్కగా వచ్చిందో పెండ అయితే మనం పోస్తే. ఇది వచ్చేసి మనం కొద్దిగా పచ్చి ఉందని చెప్పేసి మనమైతే ఒక టూ డేస్ దాకా చల్లినాక టూ డేస్ అయితే ఉల్లారని ఇచ్చినాం వీటిలను. ఉల్లారిచ్చినాక చూస్తారు కదా ఎంత పెండ అయితే ఇట్లా ఎండిపోయింది మొత్తం పూర్తిగా. ఎండిపోయినాక తర్వాత మనమైతే రోటోవేటర్ వేసుకోవాలి. చూస్తారు కదా ఎంత బాగా ఎండిపోయిందో. రోటోవేటర్ అయితే వేద్దాం, చూద్దాం ఎలా ఉందో. మన అయితే పెండ అయితే ఎండిపోయింది కదా, ఇప్పుడు రోటోవేటర్ వేద్దాం, ఒకసారి చూద్దాం వీడియో అయితే రోటోవేటర్ ఎంత బాగా కొడుతుందో. రోటోవేటర్ ఫ్రెండ్స్ చూస్తారు కదా, మనం రోటోవేటర్ వేసినాక ఒక త్రీ డేస్ అయితే అయినాం మళ్ళీ. ఎందుకంటే మన దుక్కి అనేది మొత్తం పూర్తిగా ఎండిపోవడానికి కోసం. చూస్తారు కదా ఎంత నీట్గా వచ్చిపోయి నీట్గా అయితే అయిందో మన దుక్కి అనేది మొత్తం పిండిలాగా అయిపోయింది మొత్తం తోట మొత్తం. మనకు ఇది ఇట్లా ఉండడం ద్వారా మనకైతే పిండి అయితే బాగా వస్తుంది మనకి. ఇది ఇట్లా ఉంటే మనకు బోయలు కూడా దోసుకోవడానికి అయితే బాగా ఫ్రీగా ఉంటాయి. చూస్తారు కదా ఎంత బాగుందో చూడడానికి. ఒక లెవెల్గా అవుతుంది మన భూమి కూడా, ఎత్తుల నదులు ఉండదు అసలుకే, ఒక లెవెల్లో అయిపోతుంది మనకు. మనం ఎందుకంటే ఒక త్రీ డేస్ ఆగి తర్వాత మనం మందులు చల్లుకొని దున్నుకోవాలి. దున్నుకుంటే అయితే మనకైతే రిజల్ట్ అయితే బాగుంటుంది. నేను వచ్చేసి ప్లాంటేషన్ అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ మొక్కలతో అయితే ప్లాంటేషన్ చార్జ్ చేస్తున్నాను సమ్మర్కి. ఇది మళ్ళీ ఇవి ఈ ఫైవ్ హండ్రెడ్ ప్లాంటేషన్ పెట్టినాక తర్వాత ఇంకొక వన్ మంత్ తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ హండ్రెడ్ ప్లాంటేషన్ చేస్తాను. మనకు వచ్చేసి సైడ్కు జాలి ఉందని చెప్పాను కదా, జాలికి అయితే బీరావును కాకర అయితే పెట్టాను. ఇది మనకి ఎందుకంటే సైడ్కు వెదర్ వేడి వేడి అయితే రాకుండా అయితే కాపాడుతుంది మనకు. అందుకోసం మనం వచ్చేసి సైడ్కి అయితే పెట్టినాను. ఇవి ఇవైతే ఇప్పుడే మొలకెత్తున్నాయి. ఒక వన్ వీక్ ముందు అయితే పెట్టినాను అవి. ఇది ఒక వన్ వీక్ లేట్ వేస్తాను టమాటా క్రాప్. ఇది వచ్చేసి సాహో వెరైటీ. ఇది వచ్చేసి మనకు తీగ టమాటా. తీగ టమాటా కాబట్టి ఫైవ్ హండ్రెడ్ మొక్కలు కాబట్టి నేనైతే ఎంత దిగుబడి వెళ్తో చూద్దాం. ఇప్పటి నుంచి అయితే మన టమాటా వీడియోలు అయితే అన్నీ పెడతాను.
ఈ ప్రజెంట్ అయితే దుక్కి అయితే ప్రజెంట్ ఇట్లా బాగుంది చూడడానికైతే. మనం ఏదైనా కానీ మన వీడియోని అయితే మన వీడియోలు అయితే నేనైతే రైతులకు సంబంధించిన వీడియోలు చేస్తున్నా, అది కూడా జెన్యున్గానే చేస్తున్నా. అలాగే మన వీడియోలు అయితే కొద్దిగా లైక్ ఇచ్చి కొద్దిగా సపోర్ట్ చేయండి. అందరూ చూస్తారు కదా, ఇగో చెట్లు మొలుస్తున్నాయా మొలుస్తున్నాయా అయితే నేనే చెక్ చేస్తున్నా. అలాగే మనం ఒక త్రీ డేస్ తర్వాత అని చెప్పినా కదా, త్రీ డేస్ తర్వాత అయితే మనం దున్నుకోవాలి. మనం వచ్చేసి ఇందులో పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అయితే మంది వెళ్తున్నాం ఇందులో వచ్చేసి. అలాగే మనం ఇరవై ఇరవై సున్నా పదహారు ఇవి రెండు అయితే చల్లుతున్నాను. ఎందుకంటే అవి రెండు దుక్కులు చల్లుకుంటే అయితే మనకు మన పెండతోటి కలుపుకుంటే అయితే మనకైతే క్రాప్ అయితే బాగా వస్తుంది. మొక్క పెట్టినాక అయితే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ దాకా అయితే మనం ఏ డ్రిప్ మందులు ఏ వదలకున్నా కానీ చెట్టు అయితే గ్రోతింగ్ తోటి వస్తుంది. అలాగే వచ్చేసి మనం వేపపిండి కూడా వస్తున్నాం. వేపపిండి వచ్చేసి మనం ఐదు వందల మొక్కలకు వచ్చేసి యాభై కిలో వేపపిండి వస్తున్నాం. వేపపిండి ఎందుకంటే వేరుకుళ్ళు రోగాన్ని కంట్రోల్ చేయడానికి, ఎందుకంటే ముందు జాగ్రత్త కొద్దనే వేపపిండి అయితే వస్తున్నాను నేనైతే. వేపపిండి చూస్తారు కదా ఎంత దుమ్ము అయితే లేస్తుందో, అవి అయితే చల్లుకున్నాక తర్వాత మనమైతే ఒక సాల్ చేసుకోవాలి మళ్ళీ ట్రాక్టర్ బట్టి. ట్రాక్టర్ అయితే ఒక సాల్ చేసుకున్నాం కదా, సాల్ చేసుకున్నాక తర్వాత ఇక భోజలు అయితే ఎక్కించుకోవాలి. మనం భోజలు అయితే చిన్న చిన్నగా వేస్తలేం, మనం భోజ మధ్యలో నుంచి ఈ భోజ మధ్యలో నుంచి ఇంకో భోజ మధ్యలకు నాలుగు ఫీట్లు అయితే వదులుతున్నాను. ఎందుకంటే నాలుగు ఫీట్లు అంటే మనం కట్టెలు స్టేకింగ్ టమాటా అని చెప్పాను కదా, కట్టెలు బాతి కట్టెలకైతే ఎక్కిస్తాను. మ్యాక్సిమం ఒక ఫైవ్ ఫీట్స్ పెంచాలని నా ఆలోచనలు అయితే ఉన్నాయి ఇప్పుడు సమ్మర్లో. మనం చూద్దాం ఎంత బా ఎంత మంచిగా పెరుగుతాయి చెట్లు అయితే. ఇది మంచిగా వచ్చేసి మొత్తం భోజాలకైతే ఎరువు మొత్తం భోజాలకు అయింది. భోజాలు చూస్తారు కదా ఎంత దొడ్డు వచ్చినాయో. మనకైతే రేపు ఇంకో వీడియోలో వచ్చేసి మనం మల్చింగ్ పేపర్ వేసి డ్రిప్ పరుచుకొని మొక్కలు పెట్టే దానిలో మొక్కలు పెట్టే వీడియో అయితే పెడతాను. ఈ వీడియో అయితే చూస్తారు కదా, భోజాలు అయితే ఇట్లా సమాంతరంగా దోసుకున్నాం. ఎందుకంటే మనం ట్రాక్టర్ తోటి దోసుకోవచ్చు కానీ మనకి ఇట్లా మలగదని చెప్పేసి నేనైతే మనుషులతోటి దోస్తున్నాం. అలా మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా కొట్టండి.